డాక్టర్ గారు, పచ్చకామెర్లు అంటే ఏమిటి? పచ్చకామెర్లను ఎలా గుర్తిస్తారు?
అనేది ఒక లక్షణం మాత్రమే, అది ఒక జబ్బు కాదు. ఫస్ట్ తెలుసుకున్న పాయింట్, jaundice ఒక లక్షణం మాత్రమే, జ్వరం లాంటిది. జ్వరానికి ఎన్ని అయితే కారణాలు ఉంటాయో, ఇన్ఫెక్షన్ వల్ల రావచ్చు, కొంచెం వేడి చేసిన రావచ్చు, కొంతమంది జ్వరం ఎప్పుడు వేడిగా ఉంటుంది, కొంతమందికి పచ్చగా మామూలుగా జ్వరం క్యాన్సర్లో కూడా జ్వరం వస్తూ ఉంటుంది. అలా అన్ని కారణాలు ఉన్నాయో మన కామర్లు కూడా అన్ని కారణాలు ఉన్నాయి. కానీ ఎక్కువ శాతం మనం చూసేది వైరల్ హెపటైటిస్ అంటారు. అంటే జస్ట్ నీళ్ళ ద్వారా వచ్చే ఒక హెపటైటిస్. అది నీళ్ళ ద్వారా ఏ అండ్ ఈ అనే వైరస్ ద్వారా నీళ్ళ ద్వారా వ్యాప్తి చెందుతుంది. నీళ్లు మరియు కలుషిత ఆహారం ద్వారా వస్తూ ఉండేది. దానికి ఏం భయపడవసరం లేదు. చూడటానికి ఆ jaundice చాలా ఎక్కువ ఉండిద్ది, ఆ నెంబర్లు కూడా చాలా ఎక్కువ ఉంటాయి. ఎస్జిపిటి, ఎస్జిఓటి అనేవి ఉంటాయి, వేలల్లో ఉండిద్ది, లేకపోతే వందల్లో ఉంటుంది. దాన్ని చూసి భయపడిపోయి అడ్మిట్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. చక్కగా ఇంట్లో కూర్చొని రెగ్యులర్గా మూడు రోజులు నాలుగు రోజులు ఒకసారి డాక్టర్ చూపించుకొని మంచి ఆహారం తీసుకుంటా, జ్వరానికి సంబంధించిన మందులు ఓ డాక్టర్ గారు ప్రిస్క్రైబ్ చేసిన jaundice సంబంధించిన కొన్ని మందులు వేసుకుంటే వారం రోజుల్లో చక్కగా.